హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియోస్ తోటి మళ్ళీ మేము ముందుకు వచ్చినాం లాంగ్ వీడియో తోటి. ఇదిగోండి, ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. బిర్యానీ చేసాను. ఇదిగోండి లెగ్ పీస్, ఓ చిన్న లెగ్ పీస్.
నేను కూడా ఇగో ఇంత పెద్ద కళ్ళకి
అగో మా టిల్లు బాబు కూడా అక్కడ తింటున్నాడు. ఇదిగోండి మా ఆయన. ఇదిగోండి
చూడండి, వేడి వేడి బిర్యానీ అయితే చేశాను. ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుంది. వీడియో అయితే ఫుల్గా చూడండి. ఫుడ్ ఎవరు గెలిచారనేది మీరే కమెంట్ చేయండి. ఎట్లా అనిపించింది నన్ను కూడా కమెంట్ చేయండి. చూసారా, మన బయట అయితే ఫుడ్ కలర్స్ తోటి అవి తోటి కలర్ అట్రాక్షన్ ఉంటుంది, కానీ మనకు అది మంచిది కాదు. సో నేనైతే ఏ ఫుడ్ కలర్ వాడకుండా మంచిగా బిర్యానీ అయితే హాఫ్ ఒక గ్లాస్ ఏమో బాస్మతి రైస్, ఒక గ్లాస్ నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. చూసారా, ఆ కప్పుతోటి అయితే మేము ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకూడదు. కమెంట్ ఎట్లా ఉందనేది కూడా కమెంట్ చేయండి. మీ అందరికీ బిర్యానీ ఎంతమందికి ఇష్టం అనేది కూడా కమెంట్ చేసేయండి. సో వీడియో అయితే చివరి వరకు చూసి స్కిప్ చేయకండి అసలు. మనకైతే చాలా తక్కువ ఉంది వాచ్ అవర్. సో అదంతా కంప్లీట్ అవ్వాలని అంటే మీరు వీడియో చివరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. మధ్య మధ్యలో మా టిల్లు బాబు కన్వర్జేషన్ కూడా చాలా బాగుంటుంది, చూసేయండి వీడియో చివరి వరకు, ఓకేనా? టిల్లుగాడి మాటలు మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, టిల్లు అని హాయ్ టిల్లు అని కమెంట్ చేయండి, ఓకేనా? Thank you. Video అయితే చూసేయండి.
బాక్సులు పెట్టుకున్నాం. బిర్యానీ కదా, కొంచెం ఎక్కువ ఆకలి.
ఇదిగో నాకు పెద్ద లైట్.
ఇదిగోండి ఆనియన్స్ మీద ఇట్లా నిమ్మకాయ పిండుకుంటే,
నాకు ఇంత పెద్ద లగ్గిపిస్తుంది.
సరే సైలెన్స్, ఇట్లా నిమ్మకాయ పిండుకుంటే మంచిగా
మమ్మీ నాకు నమ్మకాయ ఇస్తావా?
ఇస్తా. ఇటు పిండు.
ఇదా
ఇదిగోండి, ఓకేనా?
రెడీయా?
ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దామా?
మమ్మీ లాపైతే మమ్మీ లాపైతే
చాలా ఉంది.
స్టార్టా?
ఇక్కడ
Ready, three two one.
బాగుంది. పీసులు కూడా కంప్లీట్ కావాలి, ఇంకా మాంసం ఉండాలి.
అబ్బాయి అబ్బాయి
మొదలుపెట్టు.
పోయినసారి ఓడిపోయిన ఈసారి గెలవాలి.
ఇదిగో నేను కూడా వచ్చినా.
చాలా బాగుంది, మంచిగా ఉంది టేస్ట్.
మమ్మీ.
ఉమ్.
నిమ్మకాయ పుల్లగుంటుంది.
ఉమ్.
ఏ
మంచిగానే ఉంది గ్రేవీ గ్రేవీ.
అమ్మ పుల్లగుంటుంది కదా,
ఉమ్.
నీకు పుల్లగుంటుందా?
ఉమ్.
కారం అవుతుంది కదా,
ఉమ్.
ఆగు, వాటర్ తాగు. పోయినసారి ఫ్రాన్స్ బిర్యానీ కదా, అప్పుడు నేనేమంటున్నాను, గెలవాలా
ఉమ్.
నువ్వు తాగాలి.
గెలవడానికి
మరి నేను ఆనియన్స్ కూడా తింటాను, ఆనియన్స్ కూడా తింటారా?
మీ ఇష్టం.
పిల్లి ఎట్టుంది?
బాగుంది.
తిను మరి, పీస్ తిను.
బాగుందా డాడీ?
డాడీ ఒక్కసారి నీళ్ళు వస్తావా?
తాగు వాటర్, ఏం కాదు, మెల్లనే
నేను తిన్నాను, ఒక పీస్ కూడా వచ్చింది అంత.
మెల్లగా తింటేనే కదా మంచిగా.
అమ్మ రైస్ బాగానే అయిపోయింది ఇది.
ప్లేట్ చేస్తే.
బాగుంది. బయట ఎప్పుడో చేసిన దానికన్నా ఇంట్లో ఇట్లా ఫ్రెష్గా చేసుకోవాలి మంచిగా.
ఆ రోజు ఒకరోజు చేసిన మొన్న ఒకరోజు
చికెన్ పులావ్. అమ్మో నువ్వే గెలిచేటట్టు.
గెలవలే అన్న,
ఎందుకు నాకే అన్నం ఎక్కువ పడుతుంది ఏంటి?
అంత సీన్ లేదు. ఇద్దరికి చూసుకొని వేసినాం. ఇక
ఎందుకంటే నువ్వు ముందుకెళ్తాను.
ఆకలితో ఉన్న సింహానికి ఆహారం దొరికితే ఇలానే. పీసులు కంప్లీట్ చేస్తాను.
కానీ
ఇగో ఇది తిను,
రా రా
అది అందులో వేసుకో ఫ్రెష్గా. ఇది మనం గేమ్లో ఉన్నాం. సరే అది తిని డాడీ, పెద్ద పీస్.
అయ్యో
ఓకే రెడీ. స్టార్ట్ చేసినాను. స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ చేస్తాను. అని పెట్టేటప్పుడు నేను అసలు తినలేదు.
జరుగుతుంది, ఇటు కూర్చో. వామ్మో అదేంటి
చెప్పినా కదా,
తక్కువ వేసింది ఏంటి?
అలా సీన్ లేదు, ఎక్కువనే చేసిన.
ఎందుకట్లేదు? ఎందుకట్లేదు?
నువ్వే గెలుస్తావు,
ఎక్కువ చేయకు, నువ్వే గెలుస్తావు, నువ్వే గెలుస్తావు, నువ్వే తింటాను.
అమ్మి నేను దోశ తినేసిన.
నీదే విజయం.
నేను దోశ తినేసిన.
రైస్ అయిపోయింది, కంప్లీట్ చేసిన పీస్ అయిపోయింది. ఇది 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 ఇది.
గట్టి పోటీ వచ్చింది. జరూరీలో
అబ్బా.
అటు
రైస్ రైస్ అయితే మనదే అయిపోయింది కానీ
పీసులు కూడా తినాలి. అమ్మో గట్టి పోటీ ఇచ్చిండు లాస్ట్కి. ఇక నేను గెలవను అనుకున్నా. కొద్దిగా పెరిగేసుకున్నాక దాన్ని అమ్మయ్య తిను, అన్నం తినుకో. జరుగు జరుగు, అటు కూర్చోపో.
లాస్ట్ వరకు బాగానే ఎక్కినా కానీ లాగిన అయిపోయా.
అమ్మో
చెప్పు.
చెప్పన్నా. సో ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye bye.
Bye bye bye.
ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఈడ కూర్చో. పల్లంది, ఆ పల్లంది నాది కూడా కంప్లీట్ అని చెప్పు.
నాది కూడా కలిపిట.
కంప్లీట్ చేశా.
నేను డాన్స్ చేసిన.
డాడీకే వేసేసిండు మొత్తం, వాడేం తినలే.
నేను నిమ్మకాయ తిన్నా.
నిమ్మకాయ తిన్నాడట. Thank you, bye bye.